హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీ అండ్ క్రంచీగా ఉండే అలసంద వడలు ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఒక గ్లాసు అలసందలు తీసుకొని బాగా వాష్ చేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ ఈ విధంగా బాగా నానిన అలసందల్ని మళ్ళీ 2 టైమ్స్ వాష్ చేసి స్ట్రైనర్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 పచ్చిమిర్చి, 2 ఇంచు అల్లం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పట్టుకున్నాక మనం స్ట్రెయిన్ చేసుకున్న అలసందల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫైన్గా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక వడల్లాగా చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. అంతేనండి, ఈవినింగ్ స్నాక్స్గా కానీ లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మా అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.